And my dear friends, my name is Meghana. I'm studying in first class in Narayana E-Techno School, Ongole NCR.
Thank you, Jonathan, that was good model United to Ongole.
On MUN, Model United Nations. Today we are sitting under one roof. We all are gathered under one. When you are presenting, it's your turn. But collaboration and leadership qualities. That's the main aim of mentioning the MUN or Model United Nations, and management always selects the best programs for our students. You are really lucky student. In our schooling, we didn't have this kind of program.
India is a country and it is a part of an Asian continent that is located in northeastern hemisphere. Most of India is peninsula, which means the land or boundary that is surrounded by three sides on water. Is River Ganga, River Yamuna, Brahmaputra, River Godavari, River Krishna, and etc. etc. And the perennial river of India is River Ganga. Not only these things, India had a made significant in development.
Ongole Santhapeta Narayana school branch ప్రిన్సిపల్ని. ఇక్కడ మా బ్రాంచ్లో ఈరోజు జూనియర్ మాస్టర్ ఆరేటర్ కంటెస్ట్ జరుగుతుంది. జూనియర్ మాస్టర్ ఆరేటర్ అంటే, ఆరేటర్ అంటే మన తెలుగులో వక్త అంటారు. It's a hunt to find out the best orator in Narayana Group of Schools. ఇది మొత్తం ఒంగోలు డివిజన్, Prakasam డివిజన్లో 10 బ్రాంచెస్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. 1 to 5 classes పిల్లలు. బ్రాంచ్ లెవెల్లో 2 లెవెల్స్ ఆఫ్ సెలెక్షన్స్ జరిగి ఇక్కడ ఫైనల్ లెవెల్ ఈరోజు జరుగుతుంది. ఇక్కడ వీళ్ళల్లో 1, 2, 3 Prizes తీసి బెస్ట్ ఆరేటర్స్ని సెలెక్ట్ చేస్తారు.
Bhavit, please go ahead, ma.
అలాగే ఒంగోలు భాగ్యనగర్ బ్రాంచ్లో మోడల్ యునైటెడ్ నేషన్స్ కాంపిటీషన్స్ జరుగుతుంది.
Next performance by Gnanasai, Ongole GN branch.
different nations నుంచి పిల్లలు, అంటే నేషన్స్ని రిప్రజెంట్ చేస్తూ బ్రాంచెస్ నుంచి స్టూడెంట్స్ వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు అక్కడ.
ఇవన్నీ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఎందుకు జరుగుతున్నాయంటే to build up the leadership qualities and to eliminate the stage fear from the students and mainly to develop the communication skills among the students. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ మా నారాయణ group of స్కూల్స్లో conduct చేయడానికి support ఇస్తున్న మా మేనేజ్మెంట్కి, mainly మా founders, డైరెక్టర్స్కి నేను thanks చెప్తున్నాను.
Gnanika, please wait ma, your video is not coming, so wait for 1 minute. Sorry for the disturbance. Sir, please play the Gnanika video. KL.
సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తూ 3 పార్టిసిపెంట్స్ వెళ్ళారు. అలాగే వేరే బ్రాంచెస్ నుంచి ఒంగోలులో ఇంకా 5 బ్రాంచెస్ ఉన్నాయి. తర్వాత దర్శి, కందుకూరు ఈ బ్రాంచెస్ నుంచి ఒక్కొక్క నేషన్ నుంచి పిల్లలు కంటెస్ట్ చేయడానికి వచ్చారు ఇక్కడికి. అంటే ఆ నేషన్లో ఉన్న ఇష్యూస్ని గురించి మాట్లాడి, అంటే దీనివల్ల పిల్లలకి కరెంట్ అఫైర్స్ కూడా తెలుస్తాయి.
తెలుసు.
అంటే డిఫరెంట్ కంట్రీస్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి అనేది ఆ నాలెడ్జ్ రావటానికి కూడా ఈ మోడల్ యునైటెడ్ నేషన్స్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తారు.
ఈ ప్రోగ్రామ్ ఎప్పటి నుంచి, అంటే ఈరోజు గ్రాండ్ ఫినాలే అన్నారు కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇది ఇప్పటికి అయింది?
అక్టోబర్లో స్టార్ట్ అయ్యి 2 లెవెల్స్ ఆఫ్ కాంపిటీషన్స్ బ్రాంచ్ లెవెల్లో కంప్లీట్ అయ్యాయి. ఈరోజు అన్ని బ్రాంచెస్ డిస్ట్రిక్ట్ లెవెల్లో 11 బ్రాంచెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అన్నమాట.
ఓకే అండి. మీ స్టూడెంట్స్కి, మీ పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా స్టూడెంట్స్కి, మా పేరెంట్స్కి సపోర్ట్ చేసినందుకు పేరెంట్స్కి thanks.
హ్మ్.
మా student
School of Ongole. Every year Narayana Group conducting a event under the soft skills MUN, Mock United Nations program for 9th class children. So అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేసే ఈ 50 స్టూడెంట్స్ ఆల్రెడీ బ్రాంచెస్లో ఫస్ట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి సెకండ్ లెవెల్కి గ్రాండ్ ఫినాలేకి ఒంగోలు భాగ్యనగర్ బ్రాంచ్కి రావడం జరిగింది. సో వీళ్ళ ఈ సాఫ్ట్ స్కిల్ మెంటార్స్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ద్వారా స్టూడెంట్స్లో leadership qualities and communication skills and life skills are going to develop, and more effectively they know the problems and strength and weakness of the different countries and how to overcome the problems of countries. That theme is going to understand here. So ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసినటువంటి సాఫ్ట్ స్కిల్ టీమ్కి, ఎంకరేజ్ చేసిన మేనేజ్మెంట్కి, పిల్లల్ని చక్కగా ప్రాక్టీస్ చేయించిన సోషల్ టీచర్స్కి, అన్ని బ్రాంచ్ ప్రిన్సిపల్స్కి, ముఖ్యంగా మాకు ఎప్పుడూ వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్న పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. And wish you all the best to all the participants.
మేము నారాయణ స్కూల్ తరఫు నుండి మన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి బ్రాంచ్లో కూడా first level, second level complete అయిపోయినాయి. అన్ని బ్రాంచెస్ని కలిపి స్టూడెంట్స్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని, వాళ్ళ ఉన్న స్కిల్స్ని డెవలప్ చేయడం కోసం ఈ మోడల్ యునైటెడ్ నేషన్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. దీనికి సహకరించిన మేనేజ్మెంట్, ముఖ్యంగా ఏజిఎం పెద్దిరెడ్డి గారు, అలాగే RIs, the venue principals and all the principals of the Ongole zone. Thanks all of you and especially for the parents.